ఇప్పుడు హైడ్రాతో హైదరాబాద్ని కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనుకుంటుంది అసలు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప దార్శనికుడు. గతంలో హైదరాబాద్ నగరంలో వరదలు ముంచెత్తిని ఒక జలప్రళయం జరిగింది ఒకప్పుడు. ఎప్పుడు? 1980 1908 సెప్టెంబర్ 26 నుండి 28 వరకు ఒక జలప్రళయం వచ్చి మూసీ నది ఉప్పొంగి హైదరాబాద్ నగరంలో 60 అడుగుల మేర నది ప్రవహించడం మూలంగా దాదాపు అధికారికంగా 15,000 మంది చనిపోయారు ఆ రోజు. అనధికారికంగా 50,000 మంది చనిపోయారు. 80,000 ఇల్లు నేలమట్టమైనవి ఆ వరద ఉధృతికి. కాబట్టి అప్పుడున్నటువంటి ఆరో నిజాము కాలంలో ఇదంతా జరిగింది. మీర్ ఉస్మాన్ అలీఖాన్ కన్నా ముందున్నటువంటి ఆయన వాళ్ళ నాన్నగారు ఆయన కాలంలో జరిగింది. అప్పుడు ఈ వరద జంట నగరాలను రక్షించాలంటే 1912వ సంవత్సరంలో ఏడవ నిజాం అయినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాను మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క సహకారం తీసుకొని ఈ జంట నగరాలు వేగంగా విస్తృతంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి జంట నగరాలకు మూసీ నది వరద ముప్పు ఉండకుండా, నగరంలో వరద ముప్పు ఉండకుండా సలహాలు సూచనలు ఇవ్వమంటే ఆయన మరి హిమాయత్ సాగరు, మరి అదేవిధంగా హిమ్మత్ సాగరు, హిమాయత్ సాగర్ అనేటువంటి జంట జలాశయాలు నిర్మిస్తే మూసీ వరదను నింపొచ్చు, అదేవిధంగా హైదరాబాదు ప్రజలకు జంట నగరాల వాసులకు తాగునీరు అందియొచ్చు అని చెప్పి చెప్తే ఆ విధంగా రక్షించబడింది. ఆ తర్వాత ఏమైంది? ఆ జంట జలాశయాలు కూడా కబ్జాలకు గురైపోయినాయి. ఆ కబ్జాల మూలంగా అక్కడ అసలు 111 జీవోను తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం 111 జీవోను తీసుకొస్తే ఆ 10 కిలోమీటర్ల మేర ఆ జంట జలాశయాలు ఉన్నటువంటి 10 కిలోమీటర్ల మేర పర్యావరణాన్ని రక్షించాలి, రేపు హైదరాబాద్లో వరదలు రాకుండా ఉండాలంటే అక్కడ ఎటువంటి పెద్ద పెద్ద భవనాలు, ఆకాశహార్యమ్మాలు నిర్మించవద్దని చెప్పేసి 111 జీవోను తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఓకే,
దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు అక్కడ, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, సినిమా తారలు, పారిశ్రామికవేత్తలు ఈ పర్యావరణానికి ముప్పని తెలిసి కూడా వాళ్ళ విలాసాల కోసం విలాసవంతమైనటువంటి వ్యవసాయ క్షేత్రాలను నిర్మించుకున్నారు. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? 111 జీవోని ఎత్తేసింది. ఎందుకు ఎత్తేసింది? రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అక్కడ జన్వాడ ఫామ్ హౌస్ అక్రమంగా నిర్మించారు కేటీఆర్ గారు అని చెప్పి ఆ భాగవతాన్ని తెలంగాణ ప్రజానీకాన్ని చాటి చెప్పారు. తన కొడుకు ఎక్కడ ముప్పు అయిద్దు అని చెప్పి 2022 సంవత్సరంలో కేసీఆర్ గారు అధికార దుర్వినియోగానికి పాల్పడి పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా హైదరాబాద్ వరదలు వచ్చినా జనం చచ్చినా పర్వాలేదనే విధంగా ఆ 111 జీవోను వాళ్ళ స్వార్థం కోసం ఎత్తివేయడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దార్శనికుడు కాబట్టి ఇప్పుడు 3 నగరాలైనవి, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్తో పాటు 4వ నగరం ముచ్చెర్ల తయారు కాబోతుంది, నిర్మాణం కాబోతుంది. కాబట్టి ఈ 4 నగరాల్లో జలప్రళయం రాకుండా ఉండాలంటే హైడ్రా లాంటి స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ బుల్డోజర్లు అక్రమ నిర్మాణాలను కూల్చాల్సిందే అని చెప్పి దానికి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, మతం లేదు, కులం లేదు, రాజకీయ కక్షలు లేవు, అన్ని పార్టీల నాయకుల పైన చర్యలు తీసుకుంటాం. పల్లం రాజు గారు కాంగ్రెస్ నాయకుడు, ఆయన భవనాలను కూడా కూల్చివేశారు. దానం నాగేందర్ గారు పార్కు విషయంలో జోక్యం చేసుకుంటే అక్కడ ఆయన మీద చర్యలు తీసుకున్నారు.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వివేకు,
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆదర్శంగా నా మీద ఆరోపణ చేస్తున్నారు, చిన్న ఇటుక పెట్ట ఉన్నా కూల్చండి అని సవాలు విసిరారు. మరి ఎవడు మాట్లాడేందుకు, ఎందుకు ఫిర్యాదు చేయరు అంటే సోషల్ మీడియాలో అప్రతిష్ట పాలు చేయడం కోసం మా మంత్రి శ్రీనివాసరెడ్డి గారిని ఆ విధంగా ప్రచారం చేస్తారు. నిజంగా దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళైతే వెళ్ళి హైడ్రాకు ఫిర్యాదు చేయండి. హైడ్రా ఉత్తగా పోదు కదా, గాలి మాటలకు పోదు. హైడ్రా రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తే విచారణ జరుపుకొని అక్రమ నిర్మాణం అయితే పల్లంరాజు కాంగ్రెస్ కేంద్ర మంత్రి, జాతీయ నాయకుడు, ఆయన సంబంధించిన భవనాలనే కుప్పకూల్చింది. అదేవిధంగా ఎంఐఎం శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యులైనటువంటి వాళ్ళ భవనాలను కూల్చివేసింది. దానం నాగేందర్ గారు పార్కు ప్రజల విషయంలో ఆయన జోక్యం చేసుకుంటే అడ్డు వచ్చినందుకు ఆయన మీద కూడా హైడ్రా చర్యలు తీసుకుంది. కాబట్టి ఎవరిని వదిలిపెట్టదని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి?
నిన్న బ్రహ్మకుమారి మీటింగ్లో, బ్రహ్మకుమారి సభలో నాకు భగవద్గీతే స్ఫూర్తి, నాకు ధర్మాన్ని గెలిపించడంలో ధర్మం కోసం నేను యుద్ధం చేస్తున్నా, ఈ హైడ్రా మరి పనులు చర్యలు చేపట్టే విషయంలో నాకు స్ఫూర్తి భగవద్గీత అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అక్కడ మా పార్టీ వాళ్ళు ఉన్నా వదలము, ఎవరిని వదలము అని చెప్పేసి ధర్మాన్ని రక్షించడంలో ఎవరిని వదిలే ప్రసక్తి లేదని చెప్పి ఎంత ఆదర్శంగా మాట్లాడారు. ఎందుకు అడ్డొస్తున్నారు? ఎందుకు అక్రమ నిర్మాణం? మనమే ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళము, మనం ఎందుకు ఆదర్శంగా ఉండలేకపోతున్నాం? అక్రమంగా బతకాలనుకుంటున్నాం. ప్రజలందరూ దీన్ని హర్షిస్తున్నారు.
ఓకే
గండిపేట సమయంలో గండిపేటలో ప్రజలే ర్యాలీలు తీశారు. ఆ హైడ్రాకు మద్దతుగా, రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా ర్యాలీలు తీసి ఇది మంచి పరిణామం అని చెప్పి పర్యావరణవేత్తలందరూ అభినందిస్తారు. సామాన్యులు కూడా ఉన్నారు, పాపం మోసపోయారు. ఈ యొక్క కక్కుర్తిదారులకు, ఈ రియల్ ఎస్టేట్ మాఫియాకి వాళ్ళు చెప్పినటువంటి మాయా మాటలకి మోసపోయారు. కానీ వాళ్ళ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలో దాని గురించి కూడా ఆలోచన చేస్తారు.
ఓకే.